టీసీఎస్లో పన్నెండు వేల ఉద్యోగాలు కోత. IT రంగంలో ఏం జరుగుతుంది? పెద్ద షాకింగ్ పరిణామాలు, దీని పర్యవసానాలు ఏంటి? వికసిత్ భారత్ కల ఏమవుతుంది? రండి డిస్కస్ చేద్దాం. ఆ సీఈఓ ఏమంటున్నారు, కీర్తివాసన్, స్కిల్ మిస్ మ్యాచ్ వల్ల ఇది చేస్తున్నాం, లే ఆఫ్ చేస్తున్నాం పన్నెండు వేల ఉద్యోగాల్ని అన్నారు. స్కిల్ మిస్ మ్యాచ్ ఏ ఎఫెక్టా అంటే కాదంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్ కాదంట. మరి స్కిల్ మిస్ మ్యాచ్ ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏంటి అంటే టెక్నికల్ పదాలు, కాంట్రడిక్షన్, వైరుధ్యం. అంటే ఏఐనే అడగాలి దీని, ఈయన ఈయన ఏమంటున్నాడని, కీర్తివాసన్ ఏమంటున్నాడు అనేది ఏఐనే అడిగి తెలుసుకోవాలి. ఇప్పుడు అలాంటి పరిస్థితి వచ్చింది. ఏంటి టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్తుంది, they have been discharge from service without notice. I T employees గోల పెడుతున్నారు, నోటీస్ ఇవ్వలేదు, సడన్గా రేపు రేపటికి రేపు డ్యూటీ రాగానే బాబు ఇంటికి పంపించేస్తున్నారు పింక్ స్లిప్ ఇచ్చి. ఇది పరిస్థితి. మిడిల్ లెవెల్, సీనియర్ లెవెల్ స్టాఫ్ని కూడా ఎవరైతే ఈ సీనియర్ లెవెల్, మిడిల్ లెవెల్ పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు టీసీఎస్ని ఓ టాప్ IT కంపెనీగా తీర్చిదిద్దారో వాళ్ళని ఈరోజు గెట్ అవుట్ అని చెప్పి పంపించేస్తున్నారు. ఇది వాళ్ళ దుస్థితి. ఇది మొదలైంది టీసీఎస్లో. ఇంకా మిగతా కంపెనీస్లో ఏమవుతుందో వాళ్ళ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. మిగతా ప్రెస్ రాస్తున్నాయి, మీడియా రాస్తున్నాయి, economic journals. This is only a beginning. ఇప్పుడు other others will follow the trend అనేది చెప్తున్నారు. అంటే ఇంకా ఎన్ని షాకింగ్ పరిణామాలు మనం చూడవలసిన పరిస్థితి ఏర్పడుతుందో. ఆ IT unions అంటున్నారు ఇది ఇల్లీగల్, ఇది చర్య ఇల్లీగల్, ఓ లీగల్ ఓ పద్ధతి ఉండాలి ఫైరింగ్ చేయడానికి. అంటే వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళంతా ఈఎంఐలు ఏంటి? ఇల్లు ఇల్లు కొట్టుకు కొనుక్కుంటారు, టవర్లు కొనుక్కుంటారు, కార్లు కొనుక్కుంటారు. వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఆ టవర్లు ఇప్పుడు అమ్మాలా ఉంటే కూడా కుదరదు. ఎందుకంటే టవర్లే చాలా టవర్స్ హైదరాబాద్లో ఆక్యుపెన్సీ రేట్ లేక చస్తున్నారు, బిల్డ్ చస్తున్నారు. బిల్డింగ్ కట్టేశారు, చాలా బిల్డింగ్స్, చాలా టవర్స్ కట్టేశారు, చాలా కాలనీస్ కట్టేశారు, పూర్తిగా అమ్మట్లేదు, చాలా వ్యాకెంట్ ఉన్నాయి. మరి వీళ్ళు ఇల్లు కొనే వాళ్ళు ఎవరు ఉంటారు? మరి వీళ్ళు అప్పులు తీర్చిదిద్దు ఎలా? లేదు, ఈ కంపెనీ ఏమంటుందంటే మేము స్ట్రెస్ మేనేజ్మెంట్కి సొల్యూషన్ ఇస్తామంటున్నారు. అంటే వాళ్ళు స్ట్రెస్ కౌన్సిలింగ్ ఇస్తారంట. అరే ఉద్యోగమే లేకపోతే నేను ఈఎంఐ కట్టే పరిస్థితి లేకపోతే నువ్వు ఇప్పుడు నా స్ట్రెస్ రిలీఫ్ చేస్తావు అంటే తాత్కాలికంగా నేను సూసైడ్ చేయకుండా చేయటానికా? అంటే అలాంటి పరిస్థితి నువ్వు చెప్తున్నట్టు కనిపిస్తుంది. ఈ పరి ఎక్స్లో అయితే, ట్విట్టర్లో అయితే రోజు ఇదే ప్రభ ఇది ప్రభావం. చాలామంది రాస్తున్నారు, మా జాబ్స్ని ఏఐ తినేస్తుంది, ఏఐ తినేస్తుందని IT ఉద్యోగాలు గగ్గోలు పడుతున్నారు. ఇది అంటే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ నుంచి డిజైనింగ్ నుంచి అన్నీ ఏఐ చేస్తుంటే వీళ్ళ ఉద్యోగాలకి పెద్ద ఇది. ఇంకోటి అక్కడ ట్రంప్ ఎఫెక్ట్ కూడా ఉంది, అది తీసుకోలేదు, అది ఎవరు మాట్లాడలే. ట్రంప్ ఎఫెక్ట్, ట్రంప్ అంటున్నాడు బాబు కథం, మీ ఇండియన్స్ మీ ఉద్యోగాలు మీ ఉద్యోగాలు మాకెందుకు, మేము మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటున్నాడు ఆయన.
మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే మేక్ ఇండియా డౌన్ అగైన్ అంటాడు అనమాట మీనింగ్. అంటే మన ఉద్యోగాలు, మన IT వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తున్నారు? భారతదేశం కోసమా? లేదే. మనమేమో సొంత ప్రొడక్ట్స్ ఉన్నాయా? లేవే. మనం అమెరికాకో ఇలాంటి కంట్రీస్కి కూలీలుగా పనిచేస్తున్నారు, పని చేయించుకుంటున్నారు. మన skilled man power, we are working as computer కూలీలు ఈరోజు IT techies. ఇప్పుడు మన జాబ్లు, మన శాలరీలు కూడా ఎంత, ఎకనామిక్ టైమ్స్ చెప్తుంది, బెంగళూరులో టాప్ IT hub అంటారు. బెంగళూరులో ఆయన జీతం ఎంత? పన్నెండు వేల డాలర్లు సంవత్సరానికి. అదే సిలికాన్ వ్యాలీ అంటే యుఎస్లో IT main place, అక్కడ ఎంత? One twenty five thousand dollars సంవత్సరానికి ప్యాకేజ్. సియోల్లో ఫిఫ్టీ వన్ థౌజండ్ ఉంది, సింగపూర్లో ఫిఫ్టీ థౌజండ్ ఉంది, ఫార్టీ సిక్స్ థౌజండ్ బీజింగ్లో ఉంది శాలరీస్. అంటే ఇలాంటి కంట్రీస్, ఏషియా కంట్రీస్లోనే ఇంత నాలుగు రేట్లు ఎక్కువ ఉంటాయి జీతాలు. మన దగ్గర కేవలం పన్నెండు వేల డాలర్ల జీతాలకే మనం పనిచేస్తున్నాం. ఓ దీనికే మనం ఇండియన్ త్రీ ఇడియట్స్ సినిమాలో మనం చూస్తాం కదా, ఒక ఆయన చెప్తాడు, నేను పుట్టినప్పుడు ఫైవ్ ఫిఫ్టీన్కి పుట్టిన, ఫైవ్ సిక్స్టీన్కి మా ఫాదర్ అనౌన్స్ చేస్తున్నాడు, ఓ మేరా బేటా ఇంజనీర్ బనేగా. అంటే ఇది మిడిల్ క్లాస్ కలలు. ఇంజనీర్ బన్కే క్యా కరేగా, అభి ఇంజనీర్స్కో హక్కాలు they రహే హై ఈ IT companies. ఈ దేశంలో ఈరోజు దుర్భరమైన ఒక రకంగా ఎకనామిక్ ఎన్వైరన్మెంట్ ఏదైతే ఉందో భారతదేశంలో బిజినెస్ ఎన్వైరన్మెంట్, దీంతో ఉద్యోగాలు పోవడం తప్ప ఉద్యోగాలు రావడం లేదే. నిరుద్యోగం ఎయిట్ పర్సెంట్ పెరిగిందే. గత ఫిఫ్టీన్ ఇయర్స్లో, ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో అత్యంత దుర్భర నిరుద్యోగ పరిస్థితి ఈరోజు భారతదేశంలో కనపడుతుంది. మరి ఏమైంది? ఇంటర్ ఐఓటీ అంటారు, అంటే ఇంటర్నేషనల్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ భారతదేశంలో పెరిగిపోతున్నాయి. డిజిటల్ ఇండియా అని పుకార్లు లేపుతున్నారు కదా భక్తులు. ఏమైంది? డిజిటల్ ఇండియా, స్మార్ట్ సిటీస్ అన్నారు, స్మార్ట్ హోమ్స్ అంటారు, స్మార్ట్ కాన్సెప్ట్స్ అంటారు, స్మార్ట్ ఏసీ, స్మార్ట్ ఇల్లు, అన్నీ స్మార్టే. ఏమైంది అంటే కేవలం జెప్టో, జొమాటో, స్విగ్గీకి, ఊబర్కే సరిపోతుందా వీళ్ళ పనులు? ఇంకా మన ప్రొడక్ట్స్ ఎలా, మనం ఏదైనా ఒక ఇంటర్నేషనల్లో బ్రాండెడ్ ఒక ప్రొడక్ట్ మన ఇండియా తయారు చేసిందా? ఇంత స్కిల్డ్ మ్యాన్ పవర్ ఉంది ఐటీలో. చైనా చూడండి, అసలు ఐటీలో బ్యాక్వర్డ్ కంట్రీ అది. వాళ్ళు డీప్ సీక్ అనే ప్లాట్ఫామ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్నే తీసుకుని వచ్చారు. రోబోట్స్ టెక్నాలజీ, ఈరోజు ఫ్యాక్టరీలు, కార్లు అంతా రోబోట్ టెక్నాలజీతో నడుస్తుంది. అన్మాన్డ్ డ్రైవర్స్తో అన్మాన్డ్ డ్రైవర్స్తో మీకు డెలివరీ చేస్తున్నారు ఇంట్లో ప్రొడక్ట్స్. ఇలాంటి వాళ్ళు flying engines, flying cycle, flying motor cycle ఎక్కడ వెళ్ళిపోతున్నారు? స్కల్ వాళ్ళ ఐటీని వాడుకొని వాళ్ళు ఈరోజు అమెరికాకి బాబు మేము ఉన్నాం హైటెక్లో అని నిరూపిస్తున్నారు. ఇది మనం చూస్తున్నాం. మరి ఇండియా ఇంత స్కిల్ పెట్టుకొని what are we have we turned a product for a world or for India? మన ఇండియాని డెవలప్ చేయొచ్చు కదా వీళ్ళని ఉపయోగించుకొని. అలాంటి పరిస్థితి ఎందుకు చేయట్లేదు అంటే మేరానామ్ జోకర్ లాగా మనం అంతా ఉంటాం, మనం ఏం లేం, దేనికి పనికిరాము అనేది ఉంటాయి. కంప్యూటర్ కూలీగా పనిచేస్తున్నారు. ఈరోజు ఏమైంది? బిజినెస్ బ్యాంక్స్ అన్ని ఏమైంది? Twelve percent loans N P A, twelve percent N P A పేపర్లో వస్తున్నాయి లేటెస్ట్ న్యూస్.
Twelve percent non performance assets అంటే బ్యాంకులు ఇచ్చిన దీంట్లో అప్పుల్లో ట్వెల్వ్ పర్సెంట్ అసలు కట్టట్లేదు అప్పులు తీసుకున్న వాళ్ళు. ఆ ఇండస్ట్రియల్ బ్యాంక్ ఆల్రెడీ చెప్పేసింది మాకు ఇది రెండు వేల కోట్ల రూపాయలు పోయినాయి నష్టం. ఇంకో బ్యాంకులు ఇట్లా చెప్తున్నాయి, ఎన్ఎఫ్పిబిస్ కూడా అట్లా చెప్తున్నాయి, నాన్ ఫైనాన్షియల్ బ్యాంకింగ్ కార్పొరేషన్స్ కూడా రిపోర్టింగ్ స్ట్రెస్ స్ట్రెస్ ఎందుకంటే బిజినెస్ వాతావరణం లేదు, ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేయట్లేదు, చేసినా రిటర్న్స్ రావట్లేదు, రిటర్న్స్ రాకపోతే అప్పులు కట్టట్లేదు. ఇది మన భారతదేశంలో ఉన్న పరిస్థితి. డౌన్ టర్న్ కనబడుతుంది. మనం సిక్స్ పర్సెంట్కే సిక్స్ పర్సెంట్ గ్రోత్ అంటున్నాం. యాక్చువల్ సిక్స్ పర్సెంటా, ఫోర్ పర్సెంటా, ఫైవ్ పర్సెంటా, జీడిపి ఫిగర్ కరెక్టా రాంగా, ఇవన్నీ ఒక భాగం. యాక్చువల్ మనకి ఎయిట్ ట్వెల్వ్ పర్సెంట్ కావాలి. Viksit Bharat twenty forty seven, Viksit Bharat మనం పోతున్నాం అంటాం, సూపర్ ఓవర్ అవుతున్నాం అంటాం. ఎక్కడ ఉద్యోగాలు ఇట్లా పోతుంటే మ్యానుఫ్యాక్చరింగ్లో డౌన్ ఉంది, ఉద్యో ఐటీలో ఇప్పుడు డౌన్ ఉంది, అగ్రికల్చర్లో డౌన్ ఉంది, అన్ని చోట్ల ఉద్యోగాలు పోతుంటే మనం ఎట్లా వికసిత్ అవుతుంటాం? రింగ్ మాస్టర్ ఏమో అదే చెప్తున్నాడు కదా, వికసిత్ వికసిత్. ఏమైంది వికసిత్? రాలిపోన పువ్వా, వికసిత్ అయిన పువ్వా, రాలిపోన పువ్వా? సో ఇది మనం ఒక ఉదయ్పూర్లో అయితే ఒక ఆయన పేపర్లో ఎత్స్లో పెట్టాడు, నేను ఇల్లు కొందామని ప్రయత్నం చేశాను, తర్వాత వద్దొద్దు నాకు నిద్ర కొందామని అనుకొని ఇల్లు కొనడం ఐడియా మానేసి నిద్ర కొనడం మానేశాడంట. ఆ నిద్ర ఇల్లు కొనడం మానేసి నిద్ర కొందాం అని అనుకున్నాడంట. అంటే నాకు స్ట్రెస్ ఫ్రీ లైఫ్ కావాలి, కనీసం సెవెన్ అవర్స్ నిద్ర, ఎయిట్ అవర్స్ నిద్ర అయినా కావాలి, అది నేను కొంటాం, నేను కార్లు ఈ ఇల్లు అని వద్దని మానేసుకున్నాడు. ఇది పరిస్థితి. ఈరోజు twenty to forty fifty years లోపల ఉన్న వాళ్ళకి ఎంత హార్ట్ హార్ట్ అటాక్స్ మనం చూస్తున్నాం, డైలీ డైలీ హార్ట్ అటాక్ చూస్తున్నాం. వాళ్ళ స్ట్రెస్ టోటల్గా. నిన్న బ్యాడ్మింటన్ ఆడుతూ ఆడుతూ ఉప్పల్లో ఒక ఆయన చనిపోయాడు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి చనిపోయాడు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి హార్ట్ అటాక్ అవ్వడం ఏంటి అసలు? ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆ స్ట్రెస్లో జీవిస్తున్నాం మన భారతదేశం. ఇది భారతదేశం ఈ ఎన్వైరన్మెంట్ అన్ని ఇప్పుడు ఎంత ఇన్ని ఎన్ని షాక్స్ మనం వినాలో, ఇంత ఎన్ని ఇలాంటిది బ్యాడ్ న్యూస్ వినాలో మనం చూస్తున్నాం. ఆ ఎంప్లాయీస్ సంగతి ఏంటి? ఆ ఎంప్లాయీస్ సంగతి ఒక భాగం అయితే ఆ ఎంప్లాయీస్ వాళ్ళ ఉద్యోగం పోయింది, వాళ్ళు ఇప్పుడు ఏం పని చేసుకోవాలో తెలీదు. బెంగళూరులో అయితే ఒక IT employee చెప్తున్నాడు, నా ఎంట్రీ లెవెల్ ఉద్యోగి కన్నా ఆయన్ని క్యాబ్లో డ్రాప్ చేసేవాడికి ఎక్కువ జీతం ఉందంట, ఎక్కువ ఇన్కమ్ ఉందంట క్యాబ్లో డ్రాప్ చేసేవాడికి. అంటే ఇది పరిస్థితి. అంటే ఎంట్రీ లెవెల్ IT వాడికి చాలా తక్కువ జీతం మనం ఇండియాలో చూస్తున్నాం. వాడంతా చదివి అంత డిగ్రీ ప్లస్ కంప్యూటర్ కోర్సెస్ అంత చదివిన తర్వాత వాళ్ళ పరిస్థితి దుస్థితి ఇట్లా ఉంది. ప్లస్ ఈరోజు క్వశ్చన్ మార్క్గా కూడా తయారైంది ఏఐ, ట్రంప్ ఎఫెక్ట్, మన భారతదేశంలో బిజినెస్ ఎఫెక్ట్, ప్లాన్ లేకుండా ఇలాంటి పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి. ఏంటి చెప్పండి, what do you say? ఇంత దారుణాన్ని ఎందుకు మనం భరించాలి చెప్పండి. మీ కమెంట్స్ కూడా రాయండి. ఈ షాకింగ్ న్యూస్ వల్ల భారతదేశ ఎకనామీ ఎట్లా ఎఫెక్ట్ అవుతున్నాయి మీరు కూడా రాయండి. Thank you for watching this channel.